హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే మనకి నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ కానీ నెక్స్ట్ రానున్న ఇరవై నాలుగు గంటలు, రానున్న నలభై ఎనిమిది గంటల్లో వర్షపాతం అనేది ఏమి ఏ విధంగా నమోదవుతుంది, అలాగే ప్రస్తుతం ఉన్న ఊహాగాన చిత్ర ప్రకారం అంటే ఉపగ్రహ శాటిలైట్ చిత్రం ఏ విధంగా ఉంది, మనకి ఏపీకి మనం చెప్పుకున్న ఎనిమిది అల్పపీడనాలు అది మన ఏపీకే ఉన్నాయా, హోల్ మన ఇండియా మొత్తం ప్రస్తుతం ఉన్నాయా, ఈ వీడియోలో మొత్తం తెలుసుకుందామండి. ప్రజెంట్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఏదైతే నేపాల్లో అతి కుంభవృష్టి వర్షం అయితే పడుతుందంటే దాదాపు ప్రస్తుతానికి ఒక నూట యాభై పైన ప్రస్తుతం అయితే మనకి మనుషులు అయితే చనిపోయారు. ఇదే చాలా బ్యాడ్ న్యూస్. అంటే నిన్నే చెప్పాను, కాఠ్మాండు ఏదైతే నేపాల్కి రాజధాని కాఠ్మాండు ఈ వాళ్ళ రాజధాని ఉంది కదండి, సో అక్కడైతే భారీగా ప్రాణ నష్టం జరిగింది. దాంతోపాటు ఆస్తి నష్టం కూడా భారీగా అయితే సంభవించిందండి. సో దాంతో మనకు అంత అనావృష్టి సరే అనావృష్టి అతివృష్టి వర్షాల వల్ల భారీగా అయితే ఆస్తి నష్టం ప్రాణ నష్టం అయితే జరిగింది నేపాల్లోని. తర్వాత ఏదైతే మనకి నేపాల్కి దగ్గరగా ఉన్న మనకి నేపాల్లోని రాజమాన్ మన నేపాల్కి రాజధాని అయిన కాఠ్మండుకి దగ్గరలో ఉన్న బీహార్కి మనకి ఇప్పుడు భారీ వర్ష అంటే భారీ వరదలు అయితే వస్తున్నాయండి. ఇప్పుడు ఏదైతే వాళ్ళ నదులు ఉంటాయి కదండి, ఆ నదులు మన ఎక్కువ వర్షం అయిపోయి మన బీహార్ వైపు అయితే ప్రస్తుతానికి అయితే ప్రయాణిస్తున్నాయి. ఏదైతే బీహార్కి రాజధాని పాట్నా ఈ ఈ ప్రాంతం వైపు అయితే మన నదుల వైపు అయితే భారీగా వర్షం అయితే ప్రవహిస్తుంది. వాళ్ళకు కూడా కొంచెం డేంజర్ అని చెప్పచ్చు. ఏదైతే వాళ్ళ వర్షాలు మనకు భారీగా నదుల ద్వారా మనకు వస్తున్నాయి, సో ఇది కూడా ఒక రకంగా ఇబ్బందికరమైన వార్తే మన బీహార్కి వచ్చేసి. ఇంకా ఇది మన ఓవరాల్ మన ఇండియాలోని అవతల దేశాలు మాట్లాడుకున్నట్టయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేటు. ఇంకా తర్వాత వచ్చేసి మనకి అనంతపురం మా సారీ సారీ ప్రస్తుతానికి వచ్చేసి మన ఏపీ మాట్లాడుకుందాము. మన ఆంధ్రప్రదేశ్లోని వర్షపాతం అనేది ఏ విధంగా పడుతుంది, ఈ రోజు వచ్చేసి ముప్పై, ఈ రోజు ఎవరెవరికి వర్షాలు ఉంటాయి ఏమి మొత్తం తెలుసుకుందామండి. చూసుకున్నట్టయితే ఈరోజు ఆల్మోస్ట్ ఆల్ మన రాష్ట్రంలోని ప్రతి జిల్లాకు తేలికపాటి ఇంకా మోస్తరు వర్షాలు ఉంటాయి. తేలికపాటి లైట్ టు లైట్ కొంచెం ఒక అంటే పగటిపూట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండి రాత్రిపూట వర్షాలు అనేది కొంచెం లైట్ లైట్గా పడతాయి. భారీగా ఏం కాదు, పడిన ఒక ఐదు ఇంకా పది నిమిషాలు మాత్రమే వర్షపాతం అనేది అవుతుంది. మన రాష్ట్రం మొత్తం చూసుకున్నట్టయితే ప్రతి జిల్లాకు ఈరోజు అయితే వర్షపాతం అయితే నమోదవుతుంది. మరి భారీగా ఏం కాదు, లైట్ లైట్గా సింపుల్ రైన్ అంటే ఆకాశ ఆకాశంలో మేఘావృతంగా ఉండటం. సో అందువల్ల మనకి వర్షాలు అనేది సిం సింపుల్గా ఉంటాయి, పెద్దగా భారీగా ఏమి ఎక్కడ ఉండవు. కాకపోతే ఎవరెవరికి భారీగా ఉంటాయి, కర్నూలు కర్నూలు జిల్లాలోని కొన్ని కొన్ని ప్రాంతాలకు, అలాగే అనంతపూర్లోని కొన్ని కొన్ని ప్రాంతాలకు మాత్రం కొంచెం వర్షాలు అయితే అంటే రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు ఇంకా పదహైదు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల లైట్ రైన్ఫాల్, తక్కువ వర్షపాతం అనేది ఈ కర్నూలులోని కర్నూలు జిల్లా తర్వాత వచ్చేసి మనకు అనంతపురం ఏరియాలో మనకైతే వర్షపాతం అనేది నమోదవుతుంది. అది భారీగా ఏం కాదు. మళ్ళీ ఇక్కడ చూసుకున్నట్టయితే తిరుపతికి అలాగే చిత్తూరుకు ఆనుకుని కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనకి ఈరోజు వచ్చేసి కొంచెం లైట్ రైన్ఫాల్ అనేది చూడొచ్చు. మళ్ళీ మిగతా అన్ని రాష్ట్రాలకి సారీ మిగతా అన్ని జిల్లాలకి లైట్గా రైన్ఫాల్ అనేది వెరీ లైట్ అంటే తక్కువలో తక్కువ అంటారు కదండి, సో అలా చెప్తా ఉన్నాను. తక్కువలో తక్కువ మనకి ఈ పద్ధతి అయితే వర్షపాతం నమోదైంది. కాకపోతే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని కొన్ని కొన్ని ప్రాంతాలకు మాత్రం ఒక అంటే ఇక ఇందాక చెప్పినట్టుగా రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు ఇంకా పదహైదు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. అది కూడా చూసుకున్నట్టయితే అల్లూరి సీతారామరాజులోని ఈ అడవి ప్రాంతాలు ఉంటాయి కదండి, వాళ్ళకి మాత్రం అడవి ప్రాంతాల్లో కొంచెం భారీగా వర్షం అనేది నమోదు అవకాశం ఉంది. తర్వాత ఏలూరులోని కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనకు వర్షపాతం కొంచెం అంటే లైట్ వెరీ లైట్ రైన్ఫాల్ అనేది రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు ఇంకా పదహైదు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం అనేది నమోదవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే కర్నూలుకి మాత్రం కర్నూలు జిల్లాలో మాత్రం దాదాపుగా ఎనభై ఎనిమిది పర్సెంట్ వర్షపాతం అనేది నమోదు అవకాశాలు అయితే ఉన్నాయి. మిగతా పన్నెండు పర్సెంట్కి అక్కడక్కడ మాత్రం వర్షాలు అయితే నమోదవుతాయి. ఇంకా అనంతపూర్కి ముప్పై పర్సెంట్ అయితే మనకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అంటే చెప్పిన ప్రతి ప్రాంతంలో పడదు, పడుతుంది లైట్గా, వెరీ లైట్ అంటారు కదండి, కొంతలో కొంత. సో అలా చెప్తా ఉన్నాను. సో అది అప్డేట్ వచ్చేసి. ఇంకా తర్వాత చూసుకున్నట్టయితే డే త్రీ ఏదైతే మనకు అక్టోబర్ ఒకటి రేపే, రేపు ఒక రకంగా ప్రతి జిల్లాకి మనకు వర్షాలు కొంచెం అత్యధిక అధికంగా ఉన్నాయండి. ఇందాక ఏదో ఏదైతే రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు ఇంకా పదహైదు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు చెప్పాను, అది కాస్త పదహైదు పాయింట్ ఆరు ఇంకా అరవై నాలుగు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు అవకాశాలు అయితే ఉన్నాయండి. మెయిన్గా పార్వతీపురం మన్యం జిల్లాలకు మాత్రం పార్వతీపురం మన్యం ఈ జిల్లాకు మాత్రం కొంచెం భారీగా వర్షపాతం అయితే నమోదు అవకాశాలు అయితే ఉన్నాయండి. Not only Parvathipuram Manyam, దాంతోపాటు అల్లూరి సీతారామరాజు, ఇక్కడ చూసుకుంటే శ్రీకాకుళం, విశాఖపట్నం, అనకాపల్లిలోని కొన్ని కొన్ని ప్రాంతాలు, తర్వాత వచ్చేసి కాకినాడ, అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం జిల్లాలకు మాత్రం కొంచెం భారీగా రేపైతే వర్షాలు అయితే ఉన్నాయండి. అది కూడా మోడరేట్ రైన్ఫాల్ ఏదైతే పదహైదు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు ఇంకా అరవై నాలుగు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల ఈ మధ్యలో వర్షపాతం అనేది నమోదు అవకాశాలు అయితే ఉన్నాయండి. రేపు అల్లూరి సీతారామరాజు, దాంతోపాటు పార్వతీపురం మన్యం పార్వతీపురం మన్యం జిల్లాలకు మాత్రం అండి. ఇంకా తర్వాత చూసుకున్నట్టయితే కాకినాడకు మాత్రం అక్కడక్కడ లైట్ లైట్గా వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే చిత్తూరు, తిరుపతి, మన అన్నమయ్య జిల్లా, అలాగే శ్రీ సత్యసాయి జిల్లా, ఈ జిల్లాలకు మాత్రం ఒక very light rainfall zero point five ఇంకా మనకి ఫైవ్ పాయింట్ ఫైవ్ మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రతి చోట ఏం లేదు, కొన్ని కొన్ని ప్రాంతాలకు మాత్రం ఇదైతే పరిమితం అవుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే తిరుపతి జిల్లాలు కానివ్వండి, చిత్తూరు జిల్లాలో కూడా అక్కడక్కడ ప్రాంతాల్లోనే, ఇంకా గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, ఈస్ట్ గోదావరి, కాకినాడ, మనకి ఏలూరు, విజయనగరం, మనకి అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం మాత్రం కొంచెం భారీగానే వర్షపాతం అనేది నమోదు అవకాశాలు అయితే ఉన్నాయండి. ఒక్క ప్రశా ప్రకాశంకి తర్వాత వచ్చేసి నెల్లూరుకి మాత్రం వర్షాలు అంతగా ఇప్పుడు చెప్పుకున్న జిల్లాల కంటే వీళ్ళకి మా ఈ ప్రకాశం కానివ్వండి, నెల్లూరు కానివ్వండి, ఈ కర్నూలు ఈ జిల్లాలకు మాత్రం కొంచెం తక్కువగా వర్షపాతం అనేది నమోదు అవకాశాలు అయితే ఉన్నాయి. ఎప్పుడు రేపు ఒకటో తేదీ అంటే అక్టోబర్ నెల ఒకటో ఫస్ట్ రోజు. ఇంకా అది వచ్చేసి అప్డేట్ ప్రస్తుతానికి ఉన్నది. సో ప్రస్తుతానికి రేపటి వరకు చెప్పాను, ఇంకా మొన్నటి ఇంకా అప్డేట్ నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. సో don't miss, అంటే ఆ మిస్ ఆ వీడియో అనేది మిస్ అవ్వద్దండి. ఇంకా చూసుకున్నట్టయితే రెండో తేదీ కూడా అప్డేట్ కావాలంటే ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. ఇక్కడ చూసుకున్నట్టయితే రెండో తేదీ ఏదైతే ఎల్లుండి మనకు వర్షపాతం అనేది ఏ విధంగా ఉంటుంది, చిత్తూరు జిల్లాకు మాత్రం భారీగా వర్షం అయితే ఉందండి. చిత్తూరు జిల్లా కానివ్వండి, అన్నమయ్య జిల్లాలోని కొన్ని కొన్ని ప్రాంతాలకి, తర్వాత వైఎస్ఆర్ కడప, సత్యసాయి, అనంతపూర్, కర్నూలు, నంద్యాల, ఒక నెల్లూరుకి మాత్రం లైట్గా ఉంది, నెల్లూరు ప్రకాశంలోని కొన్ని కొన్ని ప్రాంతాలకి. ఇంకా తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే గుంటూరు, కృష్ణా, బాపట్ల, ఇక్కడ పల్నాడు, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు వెస్ట్ కానీ ఈస్ట్ కానివ్వండి, అలాగే కాకినాడ కానివ్వండి, మనకి అనకాపల్లి, ఏఎస్ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లా కానీ, విశాఖపట్నం తీసుకున్న విజయనగరం, పార్వతీపురం, శ్రీకాకుళం మాత్రం రెండో తేదీ మాత్రం ఆల్మోస్ట్ అలా మన రాష్ట్రంలోని ప్రతి జిల్లాకి వర్షపాతం అనేది నమోదు అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే నమోదు అవుతుంది, ఏం భారీగా ఏం కాదు, ఒక లైట్ రైన్ఫాల్ అంటే zero point one to fifteen point five millimeter rainfall అనేది మనకు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ఇది పూర్తి అప్డేటు రెండో తేదీ వరకు. సో నేను చెప్పేది ఏమంటే ప్రస్తుతం మన ఊహాగాన ఈ శాటిలైట్ ఉపగ్రహ చిత్ర ప్రకారం నేను ఇక్కడ చూసుకుంటే పార్వతీపురం అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లాకు మాత్రం ఒక భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి రేపు వచ్చేసి. ఈ రోజు కూడా ఈ రెండు జిల్లాలకు మాత్రం కొంచెం ఎక్కువగానే వర్షపాతం నమోదు అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత రెండో తేదీ వచ్చేసి మనకి ఇక్కడ చూసుకుంటే బాపట్లకి కొంచెం భారీగా ఉంది. తర్వాత వచ్చేసి నంద్యాల, తర్వాత వచ్చేసి అన్నమయ్య, చిత్తూరు చిత్తూరుకి, తర్వాత అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల ఈ జిల్లాలకు మాత్రం ఒక ఇప్పుడు ఇందాక చెప్పినట్టు రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు ఇంకా పదహైదు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు అవకాశాలు అయితే ఉన్నాయండి. ఇది పూర్తి అప్డేటు మన ఏపీ గురించి మొత్తం విశ్లేషణ. అల్పపీడనం ప్రస్తుతం ఉన్న మన శాటిలైట్ చిత్ర ప్రకారం అయితే ఎక్కడ అల్పపీడనం అయితే దృశ్యాలు అయితే లేవు. కాకపోతే రానున్న రోజుల్లో మన రాయలసీమ జిల్లాకు మాత్రం, రాయలసీమ జిల్లా ఎస్పెషల్లీ రాయలసీమ జిల్లాలకు మాత్రం కొంచెం భారీగా వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. ఎస్పెషల్లీ అనంతపురం, సత్యసాయి, వై నంద్యాల, కర్నూలు ఈ జిల్లాలకు మాత్రం, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాలకు మాత్రం కొంచెం భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి రానున్న రోజుల్లో. ఇది పూర్తి అప్డేటు. ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోద్దండి. హాయ్ అండి.